Jai Gurudeva Datta. Welcome to GURU DATTA Channel. Thank you very much for watching this channel videos. Jai Guru Datta.
Gurudeva Datta. మనం ఈరోజు చేసుకోబోయే వీడియోలో ఉన్న టాపిక్ ఏంటంటే కర్మ పునర్జన్మల వివరణ. మనకి కష్టాలు ఎదురైనప్పుడు మనకి మూడు లాభాలు కలుగుతున్నాయి. మొదటిది, మనం గత జన్మల్లో చేసుకున్న కర్మ రుణం తీరిపోతున్నది. రెండు రెండవది, వాటిని ఎదురుస్తున్నప్పుడు ఎదిరిస్తూ ఉన్నప్పుడు భరిస్తున్నప్పుడు మనలో అంతర్గతంగా ఉన్న శక్తులు వెలికి వస్తాయి. సాధన చెయ్యాలని అనిపిస్తుంది. దైవనామస్మరణ కానీ దత్తయోగ సాధన కానీ ఈ సాధన వలన మరింతగా ప్రకాశిస్తాయి ఆత్మలు, బాధపడే ఆత్మలు. మూడవది, ఈ శక్తులు మన వర్తమానంలోనూ భవిష్యత్తులోనూ గొప్ప సత్కర్మ చేసే అవకాశం మనకు ఇస్తాయి. ఈ పనే పాండవులు చేశారు, మనం మాత్రం ఎందుకు చేయకూడదు? మహర్షులు యోగులు కర్మల నుండి ఎలా తప్పించుకోవాలా అని ఎప్పుడూ ఆలోచించలేదు. కర్మ ప్రక్షాళనం కోసం తపించారు. వారు అనుసరించిన పద్ధతినే మనం కూడా అనుసరించవచ్చును. మనం గత జన్మల్లో చేసుకున్న పాపరాశి కొండంతా ఉంటుంది. దానినే సంచిత కర్మ అంటారు. దీనిని చాలా నెమ్మదిగాను వాటి నుండి ఎలా తప్పించుకోవాలా అని ఆలోచిస్తూ ఉంటే ఈ కర్మభారం వచ్చే జన్మలకి వాయిదా పడి ఇంకా జన్మలు పెరిగిపోతాయి. విష్ణుమూర్తి ద్వారపాలకులు అయిన జయ విజయులని మూడు జన్మల్లో హరివైరులుగా మారి శ్రీహరితో చంపబడి వైకుంఠం చేరతారా, లేదా ఏడు జన్మలో హరిభక్తులుగా జన్మించి వైకుంఠం చేరుతారా అని అడిగితే వారు ఏడు జన్మల హరివిరాహం భరించలేము, ఏడు జన్మల సుదీర్ఘకాలం భరించలేము అన్నారు. మనం మాత్రం మన కర్మభారాన్ని కొద్ది జన్మల్లోనే వదిలించుకోవద్దు. దీనికి మనం ఏం చేయాలి? దీనికి శ్రీకృష్ణుడు ఒక మహా అద్భుత మార్గాన్ని సూచించాడు.
యాస్య సర్వ సమారంభ కామ సంకల్ప వర్జితాః జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం తమాహు పండితాం బుధః. భగవద్గీత జ్ఞానయోగం పంతొమ్మిదవ శ్లోకము. భావం: ఎవరి సమస్త కర్మలు కోరిక సంకల్పం లేకుండా ఉంటాయో వారి కర్మలు జ్ఞానమనే అగ్ని చేత దహించబడతాయి. శ్లోకం: యాదేయాంసి సమిద్ధో అగ్నిర్భస్మ కురేతు అర్జున జ్ఞానాగ్ని సర్వ కర్మాణి భస్మ సాత్కాతరుతే తదా. జ్ఞానయోగం ముప్పై ఏడవ శ్లోకం. అర్జున, బాగా ప్రజ్వరింప చేయబడిన అగ్ని కట్టెలని ఏ విధంగా బూడిద చేయగలుగుతుందో మనం సంపాదించిన జ్ఞానం మన సర్వకర్మలని బూడిద చేయగలుగుతుంది. ఈ ఉపదేశంలో పరమార్థం ఏమిటంటే, జ్ఞాన సముపార్జనలో మనము ఎంత పెద్ద మొత్తంలో జ్ఞానము, పరబ్రహ్మ జ్ఞానము, పూర్ణ పరబ్రహ్మ జ్ఞానము, విశ్వజ్ఞానము, మన జన్మ రహస్యము పూర్తిగా ఎక్కువ మొత్తంలో జ్ఞాన సముపార్జన చేసుకుంటే మనలో అగ్నిలా ఆ జ్ఞానం జ్వలిస్తే మన కర్మలు మనల్ని బాధించలేవు. అప్పుడు మనకు దైవిక లక్షణాలు అయిన ఇరవై ఆరు లక్షణాలు అలవడతవి. మనం గతంలో ఎవరినో మానసికంగా హింసిస్తే ఇప్పుడు వారు తిరిగి ఆ కర్మ మనకి ప్రసాదించడానికి వచ్చారు. మనం ఈ కర్మ రహస్యాన్ని, జ్ఞానాన్ని పొందితే మన పెదవులపైన చిరునవ్వే ఉంటుంది కదా. కర్మలు వస్తాయి, మనల్ని చుట్టుముడతాయి, అవి మనపై ఏ ప్రభావం చూపవు. ఆ జ్ఞాన సముపార్జన ఎవరైతే చేసుకుంటారో ఆ జ్ఞానం చేత ఆ కర్మ దగ్ధమైంది కదా. ఎటువంటి మనిషి అయినా ఈ భూమి మీదకు వచ్చి ఉత్తి చేతులతో తిరిగి వెళ్ళకూడదు. కొద్దో గొప్పో దివ్యశక్తి సంపన్నుడు కావాలి. ఇది మానవుడికి మాత్రమే అవకాశం ఉన్న రహస్యమైన విషయం. ఆ శక్తిని ఆత్మలో నిక్షిప్తం చేసి తిరుగు ప్రయాణం కావాలి. అదే అతడి శాశ్వత సంపద. వేదాలు పదే పదే చెప్పే విషయం కూడా ఇదే. దేవుడు మనిషిని పూర్తిగా తన పనిలో ఉంచుకోవాలని నిత్యం అనుకుంటాడు. మనిషి తాను శరీరం తప్ప మరేమీ కాదన్న భ్రమలో ఉంటూ దేవుడికి దూరంగా వెళ్ళిపోతూ ఉంటాడు.
శరీరం ఒక ఊబి అంటాడు అరవిందుడు అని మహర్షి. అందులో కూరుకుపోతే బయటకు రావడం చాలా కష్టం. ఎన్నో జన్మలు అందులోనే ఉన్నాము. ఇప్పుడైనా శరీరాన్ని, శరీర భావాన్ని వదిలి ఆత్మవైపు తిరగడం అత్యవసరమని మనిషి గ్రహించిన రోజునే అతడు దివ్యశక్తి సంపన్నుడవుతాడు. ఏ అవకాశం ఏ అవకారం లేని ఆరోగ్యవంతమైన శరీరాన్ని తల్లిదండ్రులు ఇచ్చారు. ఈ శరీరం నాదని సంతోషంగా చెప్పుకుంటున్నాము. ఈ శరీరాన్ని మనకు ఇచ్చినందుకు ప్రతిఫలంగా వారికి మనం ఏం ఇవ్వాలి? మా పని మేం చేశాం, నీ ధర్మం నువ్వు నెరవేర్చు అన్నట్లుగా ఉంటుంది ఈ భూమి మీద మనిషి జన్మ రహస్యం. శరీరాన్ని చూసి ఆనందపడవచ్చు, అందంగా ఉన్నదైతే మురిసిపోవచ్చు, శరీరాన్ని పోషించి సుఖపెట్టవచ్చు. కానీ ఈ శరీరం దేనికి అని ఎప్పుడైనా నిజాయితీగా ప్రశ్నించుకోవాల్సిందే. మానవ శరీరం రావడం అదృష్టం. శరీరం గురించి తెలుసుకుంటూ దాని పరిమిత భావాన్ని పోగొట్టుకోవాలి. శరీరం నేను కాదని తెలుసుకోవాలి. శరీర ప్రయోజనం తెలుసుకోవాలి. శరీర బంధం తాత్కాలికమని గ్రహించాలి. ఈ శరీరం ఉపయోగించి ఇతరులకు సహాయపడడం, లోకం కోసం మంచి పనులు చేయడం మంచిదే, సందేహం లేదు. ఇలాంటి వారికి శరీరం ఎక్కువ కాలం ఉండాలి, వాళ్ళు దీర్ఘాయుష్మంతులుగా ఉండాలి. పుట్టుక కోసం, మరణం కోసం ఈ శరీరం వచ్చినట్లు కనబడుతుంది. అందరికీ శరీరం తప్ప ఇంకేమీ లేదన్నట్లు బతుకుతారు కొందరు. శరీరాన్ని ఈడుస్తూ బతుకుతారు మరికొందరు. శరీరం జడం, అది శవం లాంటిది. ఈ శవాన్ని నువ్వు మోస్తూ తిరుగుతున్నావు అంటారు రమణ మహర్షులు. నీకిచ్చిన శరీరంతోనే ముక్తిని సాధించి జీవన పరమార్థం నెరవేర్చుకోవాలి అంటున్నాయి ఉపనిషత్తులు. అందరూ ముక్తిని సాధించలేరు. ఎంతో కొంత ప్రయత్నం చేసి దివ్యశక్తి సంపన్నులయ్యే అవకాశం ఉంది అందరికీ. జీవితాంతం ఈ శరీరంతో తిరుగుతూ ఉంటాం. దారి మార్చి ఈ శరీరంతోనే మన అంతరంగ ప్రయాణం మొదలు పెట్టవచ్చు. అప్పుడు దివ్యశక్తి తొలకరి మొదలవుతుంది. మనసు సారవంతమవుతుంది. కొంతకాలం తర్వాత పచ్చటి ఆత్మ పంట పండుతుంది.
దయతో ప్రేమతో మన అంతరంగ ప్రయాణానికి వాహనంగా ఇచ్చి ఆత్మను శక్తి సంపన్నం చేసుకోవడానికి ఈశ్వరుడు ప్రసాదించిన అవకాశమే ఈ మానవ శరీరం అని బోధపడుతుంది. దివ్యత్వం వైపు మనం వేసే ప్రతి అడుగు భగవంతుడికి ఆనందాన్ని ఇస్తూనే ఉంటుంది. మన నేత్రాలు ధ్యానం కోసం మూసినప్పుడు అంతర్నేత్రం తెరుచుకోవడం, హృదయంలో జ్ఞానకమలం వికసించడం ఆయనకు ఆ పరమ ఆ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మకు పరమానందం కలిగించే అంశాలు. ఇలాంటి దివ్య అనుభవాల ఇంద్రధనస్సు చిదాకాశంలో వెళ్ళి విరియాలని ఆయన అభిలాష. ఆధ్యాత్మిక సాధనలో ఓర్పు చాలా అవసరము. ఈరోజు జపం లేదా పూజ చేసి భగవంతుడు కనపడలేదు లేదా నా పూజకి ఫలితం రాలేదు అనుకోవడం తప్పు. మనం ఒక పరీక్ష రాసి వాటి ఫలితాలు కోసం ఎంత నిరీక్షణగా ఉంటామో భగవంతుని విషయంలో కూడా అంతే నిరీక్షణగా ఉండాలి అంటారు పెద్దలు. అసలు భగవంతుని గురించి మాట్లాడాలి అన్నా లేదా ఒక చర్చ జరగాలి అన్నా మనకి ఎంతో పూర్వజన్మ సుకృతం ఉండాలి. మన చుట్టూ ఎంతో మందిని చూస్తూ ఉంటాము, అన్ని విషయాలు మాట్లాడతారు. కానీ భగవంతుడు ఆధ్యాత్మికత గురించి ఎత్తగానే వారికి ఆ విషయం మీద ఆసక్తి ఉండదు లేదా అక్కడ ఉండరు. ఇద్దరు వ్యక్తులు మాట్లాడుతూ ఉంటే వాళ్ళకి చాలా విసుగు వస్తుంది. దానికి పూర్వజన్మ వాసనలు సుకృతం ఉండాలి. ఒక బీజాక్షర మంత్రం జపం లేదా ఒక సుందరకాండ పారాయణ చేసినా దాని ఫలితం మనకి వెంటనే కనపడపో పోవచ్చు లేదా మన పాపరాశి భస్మం అయ్యేదాకా దాని ఫలితం మనకి రాకపోవచ్చు. మన పాపరాశి ఆ పారాయణతో భస్మం కావచ్చు, అది మన కంటికి కనపడదు. ఉదాహరణకు ఒక వంద శాతం పాపం ఉంటే అందులో ఎనభై శాతం భస్మమయ్యి ఇరవై శాతం మాత్రమే మన కర్మ మనం అనుభవించవచ్చు. ఆ ఇరవై శాతం అనుభవించడానికి మనం అమ్మో ఎంత కష్టం వచ్చిందో అనుకుంటాము. కానీ భగవంతుడు మనకి మంచి చేశాడు అనుకోము. మన పాప పుణ్యాలను మనం చూడలేము. మన నిత్య అనుష్ఠానం చేసుకుంటూ వెళ్ళడమే అన్నీ ఆ ఈశ్వరుడు చూసుకుంటాడు అన్న భరోసాతో ముందుకు వెళ్ళాలి. మనం ఒక మీట నొక్కితే ఎలా అయితే లైట్ వెలుగుతుందో వెలుగుతుంది అన్న నమ్మకంతో ఉంటామో అలాగే మనకి తప్పకుండా అమ్మవారు, అయ్యవారు, ఆ పూర్ణ పరబ్రహ్మ తప్పకుండా మనకి దర్శనమిస్తారు. మనకు కావాల్సింది నమ్మకం. ఎంత పెద్ద మంత్రాలు లేదా ఎన్ని సంవత్సరాలు చేశామా అన్నది కాదు, ఎంత భక్తిగా చేశాము అనేది భగవంతుడు చూస్తాడు. ఆర్భాటం చేయవలసిన అవసరం లేదు, డంబాచారాలు అంతకన్నా అవసరం లేదు. ఏది ఏమైనా ప్రతి మనిషిలో జీవుడు ఎలా ఉన్నాడో అలాగే దేవుడు కూడా ఉన్నాడు. అంతర్ముఖ సమారాధ్య బాహ్యముఖ సుదుర్లభ. మన లోపల ఉన్న అమ్మని చూస్తే చాలు, మనకు ఆ పూర్ణ పరబ్రహ్మ దారి చూపిస్తాడు. మనము సర్వదా శరణాగతి భావంతో వారిని అర్చించడం మొదలుపెట్టినప్పుడు అలా జరుగుతుంది. ఆ పూర్ణ పరబ్రహ్మ మనము జన్మ ఎందుకు తీసుకున్నామో ఆ విషయం గురించి మనకు గుర్తు చేస్తూనే ఉంటాడు. ఈ ఆత్మ, ఈ జీవుడు ఎప్పుడు ఆ విషయం గుర్తుకొస్తుందో, ఎప్పుడు జ్ఞానం సముపార్జన చేసుకొని నా వైపు తిరుగుతాడో అని చూస్తూ ఉంటాడట. మనము మనలా గుర్తు చేస్తూ ఉంటాడట. అప్పుడు ఆత్మలో అజ్ఞానంతో నేను బిజీగా ఉన్నాను నా కర్తవ్యంలో అని చెప్పుతుందట. అప్పుడు ఆ పరమాత్ముడు, ఆ పూర్ణ పరబ్రహ్మ అయిన దత్తప్రభు ఏమంటాడట అంటే, నేను వేటి చేస్తాను, నేను నిరీక్షిస్తాను నీ గురించి, నీకు జ్ఞానమిచ్చి నీ జన్మ రహస్యం తెలిపి నీకు పురోగమనం చేసే కొరకు నేను నిరీక్షిస్తాను అని అంటాడట. కావున అర్థం చేసుకోవాలి, ఆ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ ఎక్కడో లేడు, మన పక్కనే ఉన్నాడు. మనము ఈ జ్ఞాన సముపార్జన చాలా పెద్ద మొత్తంలో చేసుకొని దత్తయోగ సాధన చేస్తూ ఉన్నవారికి ఇలాంటి పెద్ద పెద్ద అనుభవాలు, జీవన రహస్యాలు తెలుస్తూ జాగ్రత్తగా ముందుకు నడుస్తుంది ఆ జీవాత్మ పరమాత్మ వైపు. ఈరోజు ఇంతే అండి. మళ్ళీ వచ్చే వీడియోలో మనం కలుసుకుందాం. సర్వం శ్రీ దత్తార్పణమస్తు.
Thank you very much for watching this video. If you like this video content, please like, share and subscribe. If you like, share to your near and dear. Dattarpanam.